వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు పదమూడవార్డులే పర్యటించినాం స్థానిక నాయకులు చాలామంది పాల్గొన్నారు ఎక్స్ కౌన్సిలర్ పెద్దలు నారాయణ స్వామిన్న నే సన్న గపాటి లక్షదేవమ్మకు సొంత వార్డులాగా ఈ వార్డు ఆమె ఇంకా అక్కడ సంబంధించినటువంటి నన్నే కుమారులు పార్టీ కార్యకర్తలు నాయకులు చాలా పెద్ద సంఖ్యలో మా మున్సిపల్ వైస్ చైర్మను భీమునపల్లి లక్ష్మీదేవి గారు అందరూ పాల్గొన్నారు ఎక్కడ చూసినా పదమూడో వారిలో కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబానికి సహాయపడగలిగినాం ఒక ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారి పాలన పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగిన వార్డుగానే నాకు కనిపిస్తూ ఉంది అయితే తిరిగిన ఈ పదమూడు వార్డులలో ఈ ఒక్క వార్డులో మాత్రం కొన్ని చోట్ల కంప్లైంట్ అయితే వినగలిగినాం అది మా నిజాయితీ అది మా నిజాయితీ ఇది కూడా మళ్ళీ స్థానిక కౌన్సిలర్ చెడ్డోడు మంచిోడని అని చెప్పడం కోసం నేను చెప్పడం లే అది అది నథింగ్ పక్కన పెట్టండి సమస్యలు నా దృష్టికి వచ్చాయని చెప్తాను సమస్యలు కూడా వాళ్ళ నాకు వచ్చినది కూడా ఏంటంటే వార్డులో కేవలం డ్రైనేజ్ వ్యవస్థ మాత్రమే కాలువలకు సంబంధించి పెద్ద కాలువ పోతా ఉంది అది బ్లాక్ అయిపోయి ఉంది కాబట్టి దాని మీద మాత్రం ప్రజలు కొంత అభ్యంతరాన్ని వ్యక్తపరిచి దాని గురించి ఆలోచన చేయండి కొన్ని చోట్ల చిన్న చిన్న కాలువల్లో నీళ్లు పోలేదు అటువంటి సమస్యలు అయితే ప్రస్తావన చేసినారు ఇక నీళ్ళు అయితే మటుకు పుష్కలంగా వస్తున్నాయి చాలా బాగా మంచి పని చేసినారని చెప్పి అభినందిస్తున్నారు రోడ్లు అడిగిన చోటల్లా రోడ్డు వేసినాం అది కూడా అభినందిస్తున్నారు మొత్తం మీద ఈ వార్డులో ప్రధానమైన సమస్య కొన్ని చోట్ల కాలువ ఇది మా దృష్టికి తీసుకొచ్చినారు తప్పకుండా ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ కాజా ఉన్నాడు ఇక్కడే గారికి కూడా ఆదేశం ఇచ్చి ఉన్నాం మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి ఎక్కడైతే కాలువల సమస్య ఉందో పెద్ద కాలువ సిలిటీ ఏమైతే ఉందో దాని మీద వాళ్ళు చర్యలు తీసుకునే కార్యక్రమం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేస్తాం ఈ వార్డులో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణమే స్పష్టతగా కనిపిస్తూ ఉంది ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు ఇరవై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డులో చేసినాం మనస్ఫూర్తిగా పదమూడో వార్డుకి సంబంధించిన ప్రజానికారందరినీ కూడా మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రాబోయే ఎన్నికల్లో నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నా మళ్ళీ మూడోసారి ఫ్యాన్ గుర్తుపైన మీరు ఓటేసి నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీ జెండాను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వార్డు అభివృద్ధికి సహ ఉపయోగపడినాం ప్రొద్దు నియోజకవర్గానికి మేము పూర్తిగా ఉపయోగపడినాం రాగునీటి సమస్యలు నూట యాభై కోట్ల రూపాయలతో పరిష్కరించి మీకు నీళ్ళు ఇవ్వగలిగినాం మీ పక్కనే అంటే మీరు చేయి జాపితే అన్నింత స్థలంలోనే యాభై మూడు కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తాం ఈ లేక వస్తుంది మార్కెట్ యాభై మూడు కోట్లతో మీకు అతి సమీపంలో ఉండే శివాలయం సెంటర్లోనే జాతీయ జెండాను ఆవిష్కరించినాం మీకు సమీపమైన మైదుపూర్ రోడ్లోనే స్మార్ట్ స్ట్రీట్ చేయగలిగినాం బస్ స్టాండ్ కట్టగలుగుతూ ఉన్నాం మీకు దగ్గరలోనే అంతే ఒక పది వంద అడుగుల దూరంలోనే టవర్ క్లాక్ ఎనిమిది కోట్ల రూపాయలతో కట్టగలుగుతా ఉన్నాం దాదాపు ఐదు కోట్ల రూపాయలతో మీకోసం పార్కును అందంగా సుందరీకరణ చేయగలిగినాం నూట అరవై కోట్ల రూపాయలతో పైప్ లైన్ మారుస్తూ ఉన్నాం నూట అరవై కోట్ల రూపాయలతో కాలువలు ఆధునీకరణ చేస్తూ ఉన్నాం అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కు నిధులు తెచ్చినాం నూట ఇరవై కోట్ల రూపాయలతో నలభై యొక్క వార్డులలో కావలసిన చోటల్లో రోడ్లు కాలువలు వేయగలిగినాం నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను స్థాపించగలిగినాం ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం ఇళ్ళ పట్టాలు మళ్ళీ మీ పేరుతో రిజిస్టర్ కూడా చేయించినాం లక్ష ఎనభై రూపాయలు మీకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తూ ఉన్నాం ఇల్లు కట్టించే విషయంలో కాస్త ఆలస్యమైన మాట వాస్తవము ఇరవై నాలుగు వేల ఇల్లు మేము కట్టేయాలి కాబట్టి ఆలస్యమవుతుంది ప్రజలు చాలా విఘ్నులు ఒక్క నలభై ఐదు రోజులు ఆగండి సరైన నిర్ణయం సరైన పద్ధతిలో చేస్తారు